అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. ఇవాళ వచ్చిన వైరల్ వీడియోస్ అన్నీ మీరు చూసుంటారు. అంజీ మా కార్యకర్త కాబట్టి నేను గంటన్నర నుంచి వెయిట్ చేశాను. తను వస్తాడేమో, వాళ్ళ ఇంట్లో కూర్చొని కలిసి కాసేపు మాట్లాడదామని. వాళ్ళ నాన్నగారిని కూడా అడిగాను, చాలాసేపు వెయిట్ చేసాం, రేపు పొద్దున్న పంపిస్తానండి, మీరు వచ్చినందుకు మాకు ఆనందంగా ఉంది. సార్, మా కార్యకర్త కాబట్టి నేను ఆ రోజు ఏదైనా ఇదిగా మాట్లాడుంటే దానికి ఒకసారి నేను కలిసి వెళ్దాం తనతో పాటు. ఎందుకంటే దానికి 2-3 సార్లు సంవత్సరంన్నర నుంచి 2-3 సార్లు కలిసాడు నన్ను. ఆ రోజు నైట్ 11, 11:30కి ఫోన్ చేసి, ఈ విషయం జరిగి కూడా 25 రోజులు 30 రోజుల కిందటి విషయం ఇది. అతను నాకు ఫోన్ చేయడం రాత్రి 11:30కు ఫోన్ చేసేటప్పటికి, ఏంటి తమ్ముడు ఈ టైంలో చేసి ఏమైనా ఎమర్జెన్సీ ఉందా అని అడిగా. ఆ ముక్క అదంతా రాలేదు. తర్వాత ఇలాగ ఆర్గ్యుమెంట్, మా ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరిగింది. జనరల్గా ఏంటంటే నాకు దగ్గర కనిపించే కుర్రాడు కూడా జన సైనికుడే కాబట్టి ఆయన చొరవతో నేను మాట్లాడాను, అంతే తప్ప జన సైనికుల్ని ఏదో మాట్లాడాలని, ఎందుకంటే వీళ్ళందరికీ తెలుసు నేను ఎంత పొలైట్గా మాట్లాడతానో, ఎక్కడ ఎవరికి ఎప్పుడైనా సరే వెనకాల ఉండే పని చేస్తాను తప్ప ముందు కేవలం పార్టీ కోసం, దుర్గేష్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసే వ్యక్తినే కాబట్టి ఎప్పుడు ఏ ఫ్రేమ్లో నేను కనపడను. ఆ విషయం చెప్దామని వచ్చాను. కాకపోతే వాళ్ళ నాన్నగారిని కలిశాను, వాళ్ళ నాన్నగారికి చెప్పాను. ఆయన రేపు పొద్దున్న నేను పంపిస్తానండి కుర్రాడిని, మీరు రావడం ఎందుకన్నారు, అది చెప్దామని వచ్చాను అనమాట. నమస్కారం.